ఈరోజు ధనుర్మాసంలోని రెండవ రోజు అండి. రెండవ రోజు ఈరోజు అమ్మవారు గోదాదేవి గోపికలతో ఏం చెప్పారంటే, వ్రతాన్ని నిష్టగా చేయాలి. మనము మన మనస్సు మన ఇది అంతా మొత్తం కూడా కృష్ణుని మీదే లగ్నం చేయాలి. పూలను పెట్టుకోకూడదు, ధరించుకోకూడదు, ఏవి నగలేసుకోకూడదు, కాటుక పెట్టుకోకూడదు కళ్ళకు, ఎలాంటి సుఖాల్ని మనం అనుభవించకూడదు. అన్ని సుఖాల్ని మనము భగవంతుడి పాదాలకు సమర్పించాలి. అంటే ఒక్క కృష్ణుడి మీద ధ్యాస తప్ప మనకు వేరే ధ్యాస ఏది ఈ నెల రోజులు ఉండకూడదు. ఇదే మన వ్రతంలోని ముఖ్యమైనది అని చెప్పి గోదాదేవి చెప్పిందండి. అంటే ఎలాంటి అలంకరణ చేసుకోకుండా, ఎలాంటి సుఖాలని అనుభవించకుండా ఈ నెల రోజులు భగవంతుని యొక్క ధ్యానంలో, భగవంతుని యొక్క పూజలో, భగవంతునికి నైవేద్యం చేసుకుంటూ దేవుని సంకల్పంలోనే ఉండాలి అని చెప్పి నెల మొత్తం గోదాదేవి గోపికలతోటి చెప్పిందన్నమాట. అది మాత్రం నిజమండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ వ్రతాలు చేస్తారండి. వ్రతాలు చేసినా ఆ వ్రతాన్ని ఎంత నిష్టతో చేయాలి, ఎలా చేయాలి, మంచి చెడు అనేది ఉండాలని కూడా గోదాదేవి చెప్పిందండి. అబద్ధాలు చెప్పకూడదు, మోసం చేయకూడదు, ఇవన్నీ కూడా గోదాదేవి చెప్పింది. ఈ నెల రోజులు మనము మంచి పద్ధతిలో మంచి నడవడికతో ఉండాలి అని కూడా గోదాదేవి ఈ రెండో పాశ్రంలో చెప్పిందనమాట. అంటే ఎలాంటి చెడు పనులు చేయకూడదు, ఎవరిని బాధించకూడదు, ఏ ప్రాణిని హింసించకూడదు ఈ నెల రోజులు అని చెప్పి గోదాదేవి గోపికలతో రెండవ పాశ్రంలో చెప్పిందనమాట. ఇది మాత్రం వాస్తవం అండి. దీనికి నేను మీకు ఒక మంచి ఉదాహరణ చెప్తా. ఏంటంటే ఒకసారి అండి, నేను మా అక్క వరుస అవుతుంది లేండి, నేను రియాలిటీ చెప్పను, మా అక్క వరుస అవుతుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. వాళ్ళ ఇంట్లో ఒక ఆవిడ మంగళగౌరి వ్రతం చేసుకునిందండి. మంగళగౌరి వ్రతానికి బ్రాహ్మలకు మాత్రమే అది తాంబూలం ఇస్తారనమాట. ఆ తాంబూలం ఇవ్వడానికని చెప్పి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళున్నాను కదా, తను వాళ్ళ అపార్ట్మెంట్లో అనమాట, పై ఫ్లోర్లో ఉంటారు. వచ్చింది, చాలా రిచ్ అట, సరే మంచిది. వచ్చి మా అక్కకు ఇట్లా కుంకుమ పెట్టి పసుపు పెట్టి అంతా వాయనం ఇచ్చేసిందండి. ఇస్తే తను తీసుకునింది. నేను అక్కడే ఉన్నానన్నమాట. తను ఉండేసి అడిగింది, ఇక్కడ దగ్గరలో ఎవరైనా బ్రాహ్మలు ఉన్నారా, నేను ఇంకా 3 ఇవ్వాలి అని అంటే, నేను అక్కడే ఉన్నానండి. నేను బ్రాహ్మణ ముత్తైదుని కాదా, నేను ముత్తైదుని కాదా, నాకు ఇవ్వకూడదా అంటే వాళ్ళకు ఒక క్లాస్ అనమాట. నేను నైటీలో మామూలుగా సింపుల్గా ఉన్నా, అది నచ్చలే ఆవిడకి. ఆవిడకి ఎలాగుండాలంటే ఆ లేడీ ఒక రేంజ్లో ఉండాలన్నమాట. నాకు ఇవ్వలేదు. నేను చూస్తూ ఉన్నా నవ్వుకుంటూ, ఇస్తుందా ఏంటివా అని. వేరే వాళ్ళు ఎక్కడున్నారు అని అంటే ఈమెకు కూడా తట్టలేదనమాట. ఒరే ఇక్కడ మా ఇంట్లో ఒక అమ్మాయి ఉంది కదా, ఈ అమ్మాయికి ఇయ్యండి అమ్మా, నీకు ఒకరు లెక్క సరిపోతారు అని అంటే సరిపోయేది కదా. అలా కాదు, ఎదురు అపార్ట్మెంట్లో వేరే వాళ్ళు ఉన్నారు, మీరు వెళ్ళి ఇచ్చిరండి అని చెప్తే అవన్నీ బుట్ట తట్ట అన్నీ తీసుకొని ఎదురు అపార్ట్మెంట్కి పోయింది.
ఇంకా నోము ఫలితం ఏముందండి? నువ్వు ఎదురుగా కళ్ళ ముందున్న ముత్తైదుని చూడలేకపోతున్నావు. నీకు ఎదురుగా అపార్ట్మెంట్లో ఉన్న హై క్లాస్ వాళ్ళు కావాలి నీకు. నోము అనేది అలా చేస్తారా అండి? నోము వ్రతము అలా చేస్తారా? నాకు నవ్వు ఆగలేదండి ఇంకా అసలు. నేను కళ్ళ ముందు ఉన్నా కదా, నేను కనపడలేదా నాకు ఇవ్వడానికి, తాంబూలం ఇవ్వడానికి? తాంబూలంలో ఏముంటుంది? ఆ గుగ్గిళ్ళు ఉంటాయి, ఆకులు ఉంటాయి, వక్కు ఉంటుంది, పసుపు ఉంటుంది, కుంకుమ ఉంటుంది. ఆ పసుపు కుంకుమే ఐశ్వర్యం అండి. అది ఇవ్వనందుకు నేను ఫీల్ అవుతా. నన్ను బాధ పెట్టి నువ్వు నోము చేసి ఏం లాభం? నువ్వు నోము చేసి ఏమి లాభము? చిన్న చిన్నవండి, అవి ఎంత అర్థాన్ని ఇస్తాయంటే, ఎంత ఫలితం లేకుండా చేస్తాయంటే మనకు. ఇప్పుడు ఒకరికి అదృష్టం వచ్చిందంటే ఊరికే రాదండి. వాళ్ళు సూక్ష్మాల్ని పట్టుకుంటారు. ఆ సూక్ష్మాల్ని పట్టుకొని సూక్ష్మాన్ని ఫాలో అయిన వాళ్ళకు ఎప్పుడూ అదృష్టమే. మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత గ్రాండ్గా చేసి, ఎన్ని నియమాలు పాటించి, ఎన్ని నోములు నోచి, ఎన్ని వ్రతాలు చేసినా చిన్న సూక్ష్మం దగ్గర ఒక చిన్న తప్పు జరుగుతుంది కదా, మీకు ఫలితమే ఉండదు దానివల్ల. ఒక అహంకారం కానీ, ఒక పొగరు కానీ, ఒక కుంచిత బుద్ధి కానీ, ఒక చిన్న తప్పు కానీ మొత్తం ఫలితం లేకుండా చేస్తుంది. ఈ రెండవ పాసురంలో అమ్మవారు గోదాదేవి గోపికలతో ఇదే చెప్పిందండి. అర్థమైందా? కాబట్టి నోము నొయ్యండి, కానీ దాన్ని కరెక్ట్గా చేయండి. మీరు చేసే చిన్న తప్పు వల్ల కూడా మీకు ఫలితం లేకుండా పోతుంది. నేను ఆమెకు ఫలితం లేకుండా పోవాలని అనడంలే. ఆమె ఎంత నోము నోసి అంత భక్తిగా ఉండి దేవుడి మీద అంత ఇది ఉన్న వాళ్ళు అలాంటి మిస్టేక్స్ ఎలా చేస్తారు అనేది నాకు అర్థం కాలేదండి. మీకు అర్థమై ఉంటుంది. కాబట్టి మంచితనంతో ఉండాలని గోదాదేవి చెప్పిందండి. ఆ మంచితనం ఆడుకుంది కాబట్టి కృష్ణుడు ఆమె వరమయ్యాడు. ఊరికే ఏది రాదండి ఈ ప్రపంచంలో. మనని బట్టే మన వాల్యూ వస్తుంది, మన వాల్యూని బట్టి మన బతుకుంటుంది. ఆ బతికే మనకు కావాలి కదా. బాయ్.